ఈ నెల పదిహేను నుండి జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ మండలంలోని ప్రముఖ కాళేశ్వర స్వామి దేవస్థానం త్రివేణి సంగంలో శ్రీ సరస్వతి పుష్కరాలు ప్రారంభమవుతున్న వేళ metro Udayam group media chairman B Lakshminarayana, deputy chairman Odela సత్యనారాయణలు భక్తులకు స్వాగతం పలుకుతున్నారని తెలిపారు. అలాగే భక్తులు సుదూర ప్రాంతాల నుండి ఇక్కడకు వచ్చే భక్తులు ప్రయాణంలో తగు జాగ్రత్తలు తీసుకుని పుష్కర స్నానం ఆచరించి తిరుగు ప్రయాణంలో క్షేమంగా వెళ్లాలని మెట్రో ఉదయం గ్రూపు నుండి కోరుతూ పుష్కరాల సమయం మెట్రో ఉదయం గ్రూపు నుండి భక్తులకు ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందించే ఏర్పాట్లు చేస్తున్నదని అన్నారు.
రెండు వేల ఇరవై ఐదు మే పదిహేను నుంచి ఇరవై ఆరవ తేదీ వరకు పన్నెండు రోజుల పాటు జయశంకర్ భూపాలపల్లి జిల్లా శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర క్షేత్ర సన్నిధిలో జరిగే సరస్వతీ పుష్కర మహోత్సవాలకు అశేష జనావళి భక్తి ప్రపత్తులతో తరలిరండి. త్రివేణి సంగమంలో సరస్వతీ పుష్కర పుణ్యస్నానమాచరించి పునీతులు కండి. శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామి కృపా కటాక్షాలతో ధన్యులవ్వండి.